మాజీ మంత్రి అంబటి రాంబాబు నివాసం దగ్గర ఇంకా ఉద్రిక్తత కొనసాగుతూనే ఉంది. అంబటి రాంబాబుని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు ఎక్కడికి తీసుకువెళ్లారన్న దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. అంబటి ఆఫీస్ కి నిప్పు పెట్టారు. అంబటిని వాహనం పైన తరలిస్తున్న దాడికి యత్నించారు అక్కడ ఆందోళనకారులు. రాళ్లు కోడిగుడ్లు విసిరారు ఆందోళనకారులు. ఇటు గుంటూరులోని నివాసంలో అరెస్ట్ చేశారు అంబటిని. అంబటిని నల్లపాడు పిఎస్ కి తరలించినట్లుగా అప్డేట్ అందుతోంది. రాంబాబుని అరెస్ట్ చేసిన తర్వాత తీవ్ర ఉద్రిక్తతల మధ్య అంబటిని తరలించారు పోలీసులు. అంబటి రాంబాబుని నల్లపాడు పిఎస్ కి తరలించినట్లుగా తెలుస్తోంది. అంబటిని తరలిస్తున్న వాహనం పైన కూడా దాడికి యత్నించారు. రాళ్లు కోడిగుడ్లు విసిరారు ఆందోళనకారులు. ycp కార్యాలయానికి నిప్పు పెట్టారు tdp కార్యకర్తలు. అంబటి రాంబాబు అరెస్టు తర్వాత ఆయన్ని నల్లపాడు పిఎస్ కి తరలించినట్లుగా అప్డేట్ అందుతోంది. తీవ్ర ఉద్రిక్తతల మధ్య అంబటిని తరలించారు పోలీసులు. బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. అంబటిని నల్లపాడు పిఎస్ కి తరలించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన ఇంటి దగ్గర ఇంకా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అంబటి నివాసం దగ్గర ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి ఉద్రిక్తతలు. ఒక పక్కన పార్టీ కార్యాలయానికి నిప్పు పెట్టారు ఆందోళనకారులు. అంబటి ఆఫీస్ కి నిప్పు పెట్టిన నేపథ్యంలో అక్కడ ఇంకా ఉద్రిక్తత పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. అంబటిని తరలిస్తున్న వాహనం పైన కూడా దాడికి యత్నించారు ఆందోళనకారులు. రాళ్లు కోడిగుడ్లు విసిరారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి నాగరాజు సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, నల్లపాడు పిఎస్ కి తరలించినట్లుగా తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
రాంబాబు మొదటగా కేసు నమోదైంది కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్ లోనే కాబట్టి రాంబాబుని అక్కడికే కొద్దిసేపటి క్రితం పోలీసులు తరలించినట్టుగా మనకి సమాచారం అందుతా ఉంది. మొదట ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారని చెప్పేసి పోలీసులు చెప్పినప్పటికీ కానీ మొత్తం మీద ఏదైతే రాంబాబు ఇల్లు ఈ ఘర్షణ అంతా జరిగిన పత్తి కూడా మొత్తం నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. మొట్టమొదటి కేసు ఆ జిల్లా tdp అధ్యక్షుడు పిల్లి మాణిక్యరావు ఏదైతే పోలీసులకు ఫిర్యాదు చేశారో అంబటి రాంబాబు వ్యాఖ్యల మీద ఆ ఆ వ్యాఖ్యల మీద మొదటి కేసు కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్ లో నమోదైంది. కాబట్టి నల్లపాడు పోలీస్ స్టేషన్ కి రాంబాబుని ఒక్కడిని రాంబాబుని మొట్టమొదటిగా వజ్ర వాహనంలో తీసుకువెళ్లారు. రాంబాబు ఒక్కడిని మాత్రం నల్లపాడు పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళినట్టుగా తెలుస్తుంది. నల్లపాడు పోలీస్ స్టేషన్ లోనే రాంబాబుని రాత్రంతా కూడా ఉంచే అవకాశాలు కనిపిస్తా ఉంది. తర్వాత రేపు ఆయన్ని కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ఈ ఈ లోపు ఇప్పటికే కేసు నమోదు చేశారు కాబట్టి ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు వాటికి సంబంధించి రాంబాబుని నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెడతారా, బెయిలబుల్ సెక్షన్స్ పెడతారా, ఏ ఏ సెక్షన్స్ కింద రాంబాబు మీద కేసు నమోదు చేయాలి చేశారు అన్నది కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. దీని మీద పోలీసులు రేపు ఉదయానికి పూర్తిగా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే ycp కి సంబంధించిన చాలా పెద్ద ఎత్తున నేతలంతా కూడా ఎస్పీని కలిసేందుకు దాదాపు చాలా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎస్పీ వైపు నుంచి స్పందన లేదని కూడా ఆరోపించిన నేపథ్యం అయితే మనం ఒకవైపు నుంచి చూస్తున్నాం. కాబట్టి ఇప్పటి వరకు కార్యకర్తలు ఎవరికి కూడా ఇంకా నల్లపాడు పోలీస్ స్టేషన్ కే తరలించారు అనేది ycp కార్యకర్తలు కానీ ఇటు tdp కార్యకర్తలు కానీ ఇంకా వాళ్ళందరికీ కూడా పూర్తిగా బయట పెట్టలేదు. కాబట్టి కార్యకర్తలు కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్ కి అయితే చేరుకునే అవకాశం కనిపించడం లేదు. మరొక వైపు ఇప్పటికే tdp కి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు ఇంకా ఇంటి వద్ద ఉన్నారు. ఇంటి వద్ద ఉన్న కార్యకర్తలందరినీ కూడా బయటికి పంపిస్తున్న పరిస్థితులు అయితే మనం ఇంటి వద్ద చూస్తా ఉన్నాం. రాంబాబును మాత్రం మొత్తం మీద నల్లపాడు పోలీస్ స్టేషన్ కి అయితే తరలించారు. పోలీస్ బెటాలియన్స్ కూడా ఇంటి వద్ద నుంచి వెళ్తా ఉన్నాయి. ఇక్కడి నుంచి బెటాలియన్స్ అన్ని కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళే అవకాశం కనిపిస్తా ఉంది. ఇంటి వద్ద ఎటువంటి ఉద్రిక్తతలు తలెత్తకుండా ఒక పోలీస్ బలగాలు, కొంతమంది పోలీసు బలగాలను ఇంటి వద్ద కూడా ఈ రాత్రంతా పోలీసులు ఉంచే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు నల్లపాడు పోలీస్ స్టేషన్ వద్ద కూడా భారీ బందోబస్తు అయితే పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ వరకు మోహరించి ఉన్న బలగాలన్నింటినీ కూడా ప్రస్తుతం ఇంటి వద్ద నుంచి తరలిస్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం.
Right, thank you Nagaraju.